ఒక పెద్ద అడవిలో అనేక జంతువులు సంతోషంగా జీవిస్తున్నాయి. ఆ అడవిలో ఒక బుద్ధిమంతమైన కోతి రాజు ఉండేవాడు. అతను ఎప్పుడూ ఇతర జంతువులకు సహాయం చేస్తూ ఉండేవాడు. ఒక రోజు, ఆ అడవికి ఒక చిన్న ఏనుగు వచ్చాడు. అతనికి ఎవరూ స్నేహం చేయలేదు ఎందుకంటే అతను చాలా పెద్దగా ఉండేవాడు. కోతి రాజు అతనితో మాట్లాడి, స్నేహం చేశాడు. ఏనుగు తన పెద్ద కాళ్లతో చిన్న జంతువుల గుట్టలు పడేస్తున్నాడని ఇతర జంతువులు కోప్పడ్డాయి. కోతి రాజు ఏనుగుకు జాగ్రత్తగా నడిచే విధానం నేర్పించాడు. ఒక రోజు, అడవిలో భయంకరమైన గాడ్పు వచ్చి, చిన్న పక్షుల గూళ్ళు పడిపోయాయి. కోతి రాజు అందరినీ సేకరించి, కలిసి పని చేయమని చెప్పాడు. ఏనుగు తన తొండంతో పెద్ద కొమ్మలు పట్టాడు. కోతులు తమ చేతులతో గూళ్ళు కట్టాయి. ఇతర జంతువులు కూడా సహాయం చేశాయి. అందరూ కలిసి పనిచేస్తున్నారు. కొన్ని రోజుల తర్వాత, అడవిలో నీరు అంతా ఎండిపోయింది. జంతువులు దాహంతో బాధపడుతున్నాయి. కోతి రాజు ఒక యోచన తెచ్చాడు. కోతి రాజు ఏనుగుతో, నువ్వు నీ తొండంతో భూమిని త్రవ్వు, నీళ్లు వస్తాయి అన్నాడు. ఏనుగు అలా చేస్తే, నీటి బుగ్గ పొంగిపొరలింది. అందరు జంతువులు నీటిని తాగి, సంతోషించాయి. ఇకపై ఎవరూ ఏనుగును ఒంటరిగా వదలలేదు. అందరూ అతన్ని ప్రేమించారు. కోతి రాజు చెప్పాడు, ఒకరిని ఎప్పుడూ వాళ్ల రూపుతో నిర్ణయించకండి. మంచి మనసు ఎప్పుడూ గొప్పది. అందరూ కలిసి స్నేహంగా జీవించడం ప్రారంభించారు. కోతి రాజు బుద్ధివల్ల అడవిలో ఎప్పుడూ సంతోషం నిండిపోయింది.